Hey guys, welcome back to my YouTube channel M I YUVA-SHANVI. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక సిస్టర్ editing ఎలా చేయాలి యూకట్లో నాకు కొంచెం చెప్పండి, తను టైలరింగ్ చేస్తుందంట, editing ఎలా చేయాలి అని చూపించమని చెప్పింది. అందుకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే editing ఎలా చేయాలి, మీరు ఈజీగా చేసుకోవచ్చండి editing YouTube యూకట్లో. You యూకట్లో ఒక డిసప్పాయింట్మెంట్ ఏమంటే నాకు మ్యూజిక్ ఒక్కటి కొంచెం సరిగ్గా లేన లేదు అనిపించింది. మీకు మ్యూజిక్ కాకోకుండా మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి editing చేసుకుంటాను అంటే యూకట్ మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరు కైన్ మాస్టర్లో అయితే ఎడిట్ చేస్తే మీకు కైన్ మాస్టర్లో పైన వాటర్ మార్క్ అయితే పడుతుంది. ఆ వాటర్ మార్క్ వద్దు మాకు అనుకుంటే YouCut is the best editing app అండి. మీరు యూకట్లో అయితే ఈజీగా editing చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఎలా editing చేయాలి, యూకట్లో ఎలా మ్యూజిక్ యాడ్ చేయాలి, ఎలా స్ప్లిట్ చేయాలి అనేసి అన్నీ చూపిస్తాను. ఇలా ఫేస్ టు ఫేస్ చూపించే కాదు, నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఎలా చేయాలి అనేసి. మీరు ఖచ్చితంగా అయితే editing నేర్చుకోవచ్చు. ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను మీకు. ఇప్పుడు మనం వీడియో editing ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
ఇక్కడ యూకట్లో editing ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి యూకట్ అని టైప్ చేయండి. వీడియో editing app ఇది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ సిజర్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ సిజర్ సింబల్ని నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడు మీకు చూపించాలనేసి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే నేను ఇప్పుడు ఒక వీడియో మీకు ఎడిట్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి, యూకట్లో ఎడిట్ చేయడము చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేరే యాప్స్ కంటే యూకట్ చాలా ఈజీ. ఇక్కడ ఇలా ఓపెన్ చేశాం కదా, ఇలా కనిపిస్తే ఇలా ఉంటుంది పేజ్. ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తే ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ ఉంది కదా, మీరు న్యూ ప్రాజెక్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ వీడియోనైతే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోనైతే మనం ఎడిట్ చేద్దాం. ఇప్పుడు ఏ వీడియోని ఎడిట్ చేద్దాం, నేను రీసెంట్గా బ్లౌజెస్ వీడియో చేశాను, ఆ వీడియోని ఎడిట్ చేస్తాను, అన్బాక్సింగ్ వీడియో. ఇది ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, దాన్ని ఓకే చేద్దాం. ఓకే చేసిన తర్వాత దీన్ని ఇలా యారో మార్క్కి ప్రెస్ చేస్తే ఇప్పుడు మనం editing ప్రాసెస్లోకి వచ్చాము. ఇలా ఉంటుంది editing process అంతా. మీరు జాగ్రత్తగా చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వాల్యూమ్ బటన్ ఉంది కదా, ఈ వాల్యూమ్ బటన్ ఆఫ్ చేసుకుంటే మీరు బ్యాక్గ్రౌండ్ వెనకాల వీడియో తీసేటప్పుడు ఏదైతే బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఉంటుందో అదంతా ఆఫ్ అయిపోతుంది. మీరు కావాలంటే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇలా ఆఫ్ చేసుకోండి ఫస్ట్. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీడియో ప్లే చేద్దాము. మనకి ఎక్కడైతే వీడియో ప్లే కావాలో అక్కడ వరకు ప్లే చేద్దాము. ఇలా ప్లే అవుతూ ఉంటుంది కదా, ఇలా చేద్దాం. ఇప్పుడు ఇదంతా నాకు అవసరం లేదు, డైరెక్ట్ కట్ చేసి బ్లౌజెస్ తీసేంత వరకు చూపిస్తాను. ఇక్కడ పాజ్ చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, దీనికి ఇలా ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ కట్ సింబల్ కనిపిస్తుంది కదా, స్ప్లిట్ అని ఉంది కదా, కనిపిస్తుందా? ఇక్కడ స్ప్లిట్ ఉంది కదా, ఇక్కడ స్ప్లిట్ చేస్తే మనకి వీడియో ఇక్కడికి స్ప్లిట్ అవుతుంది. మరి ప్లే చేద్దాము. ఇక్కడికి కట్ చేశాను వీడియో నేను. ఇప్పుడు ప్లే చేసిన తర్వాత ఇదంతా అవసరం లేదు నాకు. ఇలా కట్ చేస్తున్నాను కదా, కట్ ఇక్కడ స్టాప్ చేసి మరి స్ప్లిట్ చేస్తున్నా. ఇక్కడ స్ప్లిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో పార్ట్ అంతా నాకు అవసరం లేదు. సో దీన్ని ఇలా ప్రెస్ చే ప్రెస్ చేసి ఇక్కడ డిలీట్ బటన్ ఉంది కదా, ఈ డిలీట్ బటన్ని ప్రెస్ చేసేస్తే అక్కడికి వీడియో డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఇలా తీసాను, మరి కట్ చేసేది వచ్చింది కదా. ఇలా చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇది బ్లౌజెస్ తీసేంత చాలా టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇలా బ్లౌజెస్ తీసాం కదా, ఇప్పుడు స్టాప్ చేసేసి ఇక్కడికి మళ్ళీ స్ప్లిట్ చేసుకుంటున్నాను. స్ప్లిట్ చేసుకొని మనకి ఎక్కడ వరకు అయితే కావాలో అక్కడ వరకు వీడియో ప్లే చేసి మళ్ళీ స్ప్లిట్ చేసుకోవాలి. ఇలా తీసేసాను కదా. ఇప్పుడు ఈ ఈ వీడియో ఉంది, ఇక్కడికి ఇక్కడికి స్ప్లిట్ చేస్తున్నా. స్ప్లిట్ చేసి ఇది డిలీట్ చేస్తున్నా. మధ్యలో ఈ పార్ట్ అంతా నాకు అవసరం లేదు, ఈ పార్ట్ అంతా డిలీట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, జస్ట్ నాకు బయటకు తీసేది వచ్చింది, మరి నేను బ్లౌజ్ ఓపెన్ చేసేది వస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా అన్నీ ఒకటొకటి తీద్దాము. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత మరి ఇక్కడికి స్ప్లిట్ చేసి నేను ఓపెనింగ్ వీడియో పెడతాను చూడండి. మరి ఇక్కడ స్ప్లిట్ చేస్తున్నా, మరి ఇక్కడికి అంతా తీసేస్తున్నా. ఇదంతా నాకు అవసరం లేదు, ఒక టైం వేస్ట్ ఇదంతా. ఇదంతా పక్కన పెట్టేసి ఈ వీ ఈ బ్లౌజ్ ఓపెన్ చేసేది చూపిస్తాను. ఇదంతా షేక్ అవుతుంది అంతా, నేను ట్రైపాడ్ సెట్ చేస్తున్నా. ఇక్కడ ఇక్కడికి ఓపెన్ చేస్తున్నాను కదా, ఇక్కడికి స్టాప్ చేసేసి మరి ఇక్కడికి స్ప్లిట్ చేసి ముందు మనం స్ప్లిట్ చేసుకున్న వీడియో అంతా డిలీట్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీడియోస్ ఇక్కడ పెట్టాను కదా, డైరెక్ట్ ఇలా పెట్టిన తర్వాత ఈ బ్లౌజ్ ఓపెన్ అయ్యేది వస్తుంది. అలా అలాగే వీడియో అంతా ఎడిట్ చేసుకోవాలి మనము. మీరు ఏదైతే అవసరం లేదో అక్కడ వరకు స్ప్లిట్ చేసుకోండి. స్ప్లిట్ చేసుకున్న దాన్ని డిలీట్ చేయడం అంతే, ఎడిటింగ్ అంటే ఇంకేమీ లేదు. చూసారా, ఈ బ్లౌజ్ అంతా నేను చూపించాల్సిందే మీకు ఖచ్చితంగా. దీంట్లో డిలీట్ చేసేదంటూ ఏముండదు. ఇక్కడ చూడండి, షన్ను చేతులు పెడుతుంది, ఇవంతా డిలీట్ చేసేస్తాను నేను. ఇక్కడ పెట్టాను కదా, ఇక్కడికి స్ప్లిట్ చేస్తా. ఇక్కడికి స్ప్లిట్ చేసి మరి వీడియో ప్లే చేసి ఇక్కడ షన్ను అంతా చేతులు అదంతా దారాలు తీసేసేది అదంతా తీసేసి ఇక్కడ చేతులు షన్ను చేతులు పెడుతుంది కదా, అది కూడా తీసేస్తా. ఇక్కడికి మళ్ళీ స్ప్లిట్ చేసి చూడండి, ఈ పార్ట్ అంతా తీసేస్తా ఇలా జస్ట్ చూడండి, ఇలా డైరెక్ట్ మనకి మళ్ళీ అదంతా వెళ్ళిపోయి నీట్గా ఉండే వీడియో అయితే మనకు వస్తుంది. ఈ వీడియోనంతా ఇలాగే స్ప్లిట్ చేసుకుంటూ వీడియో ఎడిట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి వీడియోని మిక్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, జస్ట్ నేను మీకు రెఫరెన్స్ కింద చూపిస్తాను. ఈ వీడియో ఇక్కడ లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర ముందు ఎలా ఉంది, నేను మిక్స్ చేసిన తర్వాత వీడియో ఎలాగుందో చూపిస్తాను. ఇక్కడ చూడండి, లైన్ దగ్గర వచ్చేపాటికి ఇలా జంప్ చేసినట్టు ఉంటుంది. అలా జంప్ కాకుండా మనకి ఈ రెడ్ మార్క్ ఉంది కదా, ఆ రెడ్ మార్క్ని వైట్ దాని మీద పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ మిక్స్, ఫేడ్ ఇవన్నీ పెట్టుకోవచ్చు మనం కావాలంటే. ఇవన్నీ అవసరం లేదు మన వీడియో ఎడిటింగ్కి, ఇవన్నీ జస్ట్ షార్ట్స్ కింద అయితే పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. మనం వీడియోని మిక్స్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఫస్ట్లోనే మిక్స్ అనే ఆప్షన్ ఉంది చూసారా. ఈ మిక్స్ అనే ఆప్షన్ని ఇలా ప్రెస్ చేసి ఇక్కడ డబల్ టిక్ ఉంది కదా, డబల్ టిక్ పెట్టేస్తే మనం వీడియో ఎడిటింగ్ మొత్తం చేసింటాం కదా, అవంతా మిక్స్ అయిపోతాయి. చూడండి, ఇలా మిక్స్ అయిపోతాయి కదా. ఇప్పుడు చూడండి ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఇలా నీట్గా వస్తుంది. జంప్ చేసినట్టు కాకుండా నీట్గా మనకి వీడియో మిక్స్ అయినట్టయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా. అలాగే మనం వీడియో అంతా ఎడిట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకుంటే వీడియోకి ఇక్కడ రికార్డ్ అనే ఆప్షన్ చూసారా, ఇక్కడ రికార్డ్ ఆప్షన్ ఉంది కదా, ఈ రికార్డ్ మీద ప్రెస్ చేసి ఇక్కడ ఈ రికార్డ్ మీద ప్రెస్ చేస్తే మనం మాట్లాడిందంతా ఇక్కడైతే రికార్డ్ అవుతుంది. మనం రికార్డ్ అయిపోయింది అన్న తర్వాత ఇలా ప్రెస్ చేసేస్తే మనకి ఒకవేళ రికార్డ్ మనకి వాయిస్ ఓవర్ నీట్గా వచ్చింది అనుకుంటే ఈ ఈ వై ఈ టిక్ మార్క్ యూజ్ చేసుకోవచ్చు. లేదు మనకి రికా సరిగ్గా వాయిస్ ఓవర్ రాలేదు అనుకుంటే ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా, ఇంటూ మార్క్ మీద ప్రెస్ చేసేస్తే ఇలా రిమూవ్ అయిపోతుంది. మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేది మెథడ్. మీరు ఇప్పుడు ఇది ఇక్కడున్న స్క్రీన్ మనకి షార్ట్కి అయితే యూజ్ అవుతుంది, కానీ మనకి వీడియోకి ఇంత లెంత్ ఉండకూడదు. మనకి వీడియోకి కరెక్ట్గా లెంత్ ఉండాలి అంటే ఇక్కడ బీజీ అని ఉంది కదా, ఇక్కడ బీజీ అని ప్రెస్ చేస్తే మనకు వీడియోకి ఏదైతే కావాలో అది మాత్రమే వస్తుంది. మనకి షార్ట్స్కి అయితే nine is to sixteen ratio use చేస్తాము. లేదు మనకు లాంగ్ లెంత్ వీడియోస్కి కావాలంటే sixteen is to nine use చేస్తే మన లాంగ్ లెంత్ వీడియోకి నీట్గా సరిపోతుంది ఇది. లేదు మనం షార్ట్స్కి యూస్ చేస్తున్నామంటే షార్ట్స్కి ఇలా పెట్టుకోవచ్చు. మనకు ఇప్పుడు లాంగ్ లెంత్ ఎడిట్ చేస్తున్నాం కాబట్టి మనము ఈ దీనికి సిక్స్టీన్ is to nine పెట్టుకోండి. ఇలా టిక్ పెట్టేస్తే ఇప్పుడు మనకు వీడియోకి ఎంత కావాలో అంత రేషియోతో మనకైతే వీడియో ప్లే అవుతూ ఉంటుంది.
తర్వాత ఇప్పుడు మనము ఇప్పుడు వీడియో ఇప్పుడు నేను ఇక్కడ బ్లౌజెస్ చూపిస్తున్నాను కదా, ఇది ఒరిజినల్ మనం చూపించుకోవాలి అనుకుంటే ఇక్కడ పిఐపి అనేది ఉంది చూసారా, ఇక్కడ పిఐపి ఉంది కదా, అక్కడ ప్రెస్ చేసుకుంటే మనము మనం ఇంకొక వీడియో కూడా ప్యారలల్గా రన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కదా, ఇది చూపిస్తాను. ఈ వీడియోని మనము ఇలా కార్నర్కి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా చిన్నగా పెట్టేసి మనం ఇలా కార్నర్కి పెట్టేసుకుంటే ఈ వీడియో మొత్తం మనం ఎంతైతే మనం వీడియో ఎంత పెడతామో అంతవరకు ఈ వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది. ప్యారలల్గా ఒక వీడియో పెట్టింటాం కదా, ఇది కూడా మనకు వాల్యూమ్ వద్దనుకుంటే ఇక్కడ వాల్యూమ్ బటన్ ఉంటుంది. ఈ వాల్యూమ్ బటన్ మీద అంత లో చేసేసుకుంటే మనకి ఈ వాల్యూమ్ కూడా రాదు. ఇప్పుడు చూడండి, వాల్యూమ్ రాదు. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ దాకే ఈ వీడియో చాలు, ఈ వీడియో మనకు కావాలి, ఈ వీడియో ఇంతవరకే చాలు అనుకుంటే దీని మీద ప్రెస్ చేసి ఇక్కడ స్ప్లిట్ ఉంది కదా, ఇక్కడ స్ప్లిట్ మీద క్లిక్ చేసి దీన్ని డిలీట్ చేసేయచ్చు. ఇది డిలీట్ అయిపోతే ఇక్కడ దాకే మనకి ఈ వీడియో ఉంటుంది. ఇప్పుడు నేను ఎంతవరకు పెట్టానో అంతవరకు మాత్రమే వీడియో ఉంటుంది. తర్వాత మనకి వీడియో రాదు. మీరు కావాలనుకుంటే ఫుల్ లెంత్ పెట్టుకోవచ్చు, లేదనుకుంటే అక్కడ దాకే మనం స్టాప్ చేసేయచ్చు. చూసారా, నేను ఎక్కడ వరకు పెట్టానో అక్కడ దాకే వీడియో రన్ అయింది, తర్వాత ఆగిపోయింది. ఇది ఇంకొక మోడల్, ఇది ఇంకొకటి మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. మీరు డిలీట్ చేసేయాలి ఇది అనుకుంటే ఈ స్క్రీన్ మీద ఇది ఇక్కడ ఇంటో మార్క్ ఉంది కదా, ఈ ఇంటూ మీద ఇంటూ మీద ప్రెస్ చేసేస్తే ఇది డిలీట్ అయిపోతుంది. అది ఇంకోటి, ఇవి స్టిక్కర్స్ చూద్దాం. దీంట్లో స్టిక్కర్స్ ఇక్కడ స్టిక్కర్స్గా ఉన్నాయి కదా, ఈ స్టిక్కర్స్లో ఇప్పుడు మనం ఎమోజీస్ ట్రై చేద్దాము. ఇక్కడ ఉన్నాయి కదా ఎమోజీస్. ఇప్పుడు మీకు వీడియో వచ్చేటప్పుడు మీకు మీరు ఎక్స్ప్రెషన్ ఏదైనా పెట్టాలనుకుంటే ఇది చూడండి, ఇది పెట్ట ఇది ఎక్కడైనా ఒక కార్నర్కి పెట్టేసుకొని ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చేసినారనుకోండి, ఇది ఇప్పుడు చూడండి ఇలా అలా ఎడిటింగ్ చేసుకోవచ్చు మనం ఏదైనా కానీ. మీకు ఇది ప్రాక్టీస్లో వచ్చేస్తుంది, ఒక్కసారికి ఏది అర్థం కాదు. ఈ వీడియో టూ త్రీ టైమ్స్ చూడండి, చూసి మీరు ప్రాక్టీస్లో ఈ వీడియో ఎడిటింగ్ అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నాకు వీడియో అనేది డల్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి ప్లే అయ్యేటప్పుడు వీడియో డల్గా ఉంది. ఇప్పుడు నాకు బ్రైట్నెస్ ఎక్కువ కావాలి అంటే మనం ఫిల్టర్స్ యాడ్ చేయాలి. ఇక్కడ చూడండి మ్యూజిక్ పక్కన సింబల్ ఇక్కడ త్రీ రౌండ్స్ ఉన్నాయి కదా, ఆ రౌండ్ మీద క్లిక్ చేస్తే మనకి ఫిల్టర్స్ అనేవి యాడ్ అవుతాయి. ఇప్పుడు మనం ఏ ఫిల్టర్ కావాలంటే ఆ ఫిల్టర్స్ పెట్టుకోవచ్చు. చూడండి బ్రైట్ పెట్టుకోవచ్చు, మీకు దీంట్లో మీకు ఏదైతే కావాలో అవన్నీ పెట్టుకోవచ్చు. నేను బ్రైట్ వరకు యూస్ చేస్తాను. నేను అన్ని వీడియోస్కి యూస్ చేయను, కొన్ని కొన్ని చాలా డల్గా ఉన్నాయి అనిపించినప్పుడు మాత్రమే ఈ బ్రైట్నెస్ యూస్ చేస్తాను నేను. మీకు బ్రైట్నెస్ పెట్టిన తర్వాత మీరు తగ్గించుకోవచ్చు, ఎక్కువ బ్రైట్నెస్ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. నేను తగ్గించే కొద్దీ పెరగడము తగ్గడము జరుగుతుంది చూడండి.
ఇప్పుడు మీకు హండ్రెడ్ కావాలనుకుంటే ఇది రైట్ క్లిక్ ఇచ్చేసినారనుకోండి, మీకు వీడియో మొత్తం బ్రైట్నెస్ కావాలనుకుంటే ఇక్కడ డబల్ క్లిక్ ఉంది కదా, ఈ డబల్ క్లిక్ ప్రెస్ చేస్తే అప్లై టు ఆల్ అని వస్తుంది. ఇది అంతా మొత్తం వీడియో అంతటా మనం బ్రైట్నెస్ పెట్టినట్టు ఇప్పుడు వీడియో అంతా బాగా క్లియర్గా వస్తుంది. ఇప్పుడు అదొక ఆప్షన్. తర్వాత ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, మనకు మ్యూజిక్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో యూకట్లో నాకు కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది మాత్రం ఈ మ్యూజిక్కే. ఈ మ్యూజిక్ మనం ఏం చేసినా కూడా వీడియోలో కాపీరైట్ అయితే పడుతుంది. ఇక్కడ కార్నివల్ ఉంది కదా, ఈ మ్యూజిక్కి మాత్రమే మనకి కాపీరైట్ అయితే పడదు. ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, ఈ మ్యూజిక్ మీద క్లిక్ చేసి మనకి ఏదైతే మ్యూజిక్ కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ దీంట్లో మటుకి ఈ మ్యూజిక్ మాత్రమే పనిచేస్తుంది. ఇంకా మ్యూజిక్ మీ ఏది పెట్టినా కూడా కాపీరైట్ అయితే పడుతుంది. దీంట్లో పెద్ద యూకట్లో పెద్ద డ్రాబ్యాక్ అయితే ఇదే. ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, ఇప్పుడు నేను కార్నివల్ అనే మ్యూజిక్ సెలెక్ట్ చేస్తున్నాను. దీనికి మాత్రమే కాపీరైట్ పడదు కాబట్టి నా మోస్ట్ ఆఫ్ the videoస్లో ఇదే ఉంటుంది నా మ్యూజిక్ మ్యూజిక్ ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇక్కడ యూజ్ అనే బట్ యూజ్ అని ఉంటుంది. ఇది యూజ్ క్లిక్ చేస్తే మనకి వీడియో ఎంత కావాలో అంతవరకు వస్తుంది. ఇప్పుడు మనకు ఫస్ట్ నుంచి కావాలనుకుంటే ఈ ఈ రెడ్ మార్క్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచే మనకు మ్యూజిక్ వస్తుంది. చూపిస్తాను చూడండి, ఇక్కడ డిలీట్ చేసేస్తా. ఇది మనకు స్టార్టింగ్లో పెట్టుకొని మ్యూజిక్ సెలెక్ట్ చేసుకొని మనకి ఏదైతే మ్యూజిక్ కావాలో ఆ మ్యూజిక్ యూజ్ చేసుకొని ఇక్కడ యూజ్ అనే బటన్ ఉంటుంది కదా, అది యూజ్ చేస్తే మనకు ఫస్ట్ నుంచి మ్యూజిక్ వస్తుంది. అది టూ మినిట్స్ వరకు ఉంది మ్యూజిక్. సో మనకి టూ మినిట్స్ వరకే వస్తుంది. ఇప్పుడు మనకి వీడియో టూ మినిట్స్ ఉంది కాబట్టి నాకు ఇంకా ఎక్కువ వచ్చింది. లేదా video five minutes six minutes ఉందనుకోండి, నాకు టూ మినిట్సే వస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి మనము మళ్ళీ ఇంకొకసారి మ్యూజిక్లోకి వెళ్ళి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మరి మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఒక ఆప్షన్. ఇప్పుడు నాకు అది అవసరం లేదు, డిలీట్ చేసేస్తున్నాను. తర్వాత మనకి వీడియో ఒరిజినల్గా కాకుండా మనకు స్పీడ్గా వెళ్ళాలి వీడియో అంటే ఇక్కడ స్పీడ్ ఉంది కదా, ఇక్కడ స్పీడ్ మీద క్లిక్ చేసి మనకి స్పీడ్ ఎంతైతే కావాలో అంత. ఇప్పుడు వన్ మీద ఉంది కదా, వన్ పాయింట్ ఫైవ్ కానీ టూ కానీ నేను ఇట్లా రేంజ్ పెంచే కొద్దీ అది రేంజ్ పెరుగుతుంది చూడండి. నేను టూ వరకు పెడతాను. ఇప్పుడు టూ వరకు పెట్టాను కదా, డబల్ క్లిక్ ఇక్కడ డబల్ డబల్ క్లిక్ ఉంది కదా, ఈ డబల్ క్లిక్ మీద ప్రెస్ చేసి అప్లై టు ఆల్ అని కొడితే నా వీడియో మొత్తానికి ఇప్పుడు స్పీడ్ వచ్చేస్తుంది. చూడండి చూడండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది వీడియో. అర్థమవుతుందా? ఇలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. లేదు మాకు ఇంకా ఫాస్ట్గా కావాలనుకుంటే మీరు రేంజ్ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇదొక ఆప్షను. తర్వాత రొటేట్ ఉంది కదా, ఇప్పుడు రొటేట్ రొటేట్ కొట్టే కొద్దీ మనము ఎట్లయితే రొటేట్ కొడతామో అట్లా వీడియో తిరుగుతూ ఉంటుంది. మనకి ఏ యాంగిల్ అయితే బాగుంటుందో ఆ యాంగిల్కి పెట్టుకోవచ్చు మనము. ఇదొక ఆప్షను.
ఎఫెక్ట్స్, ఇక్కడ ఎఫెక్ట్స్ ఉన్నాయి కదా, ఈ ఎఫెక్ట్స్ చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఇవన్నీ ఎఫెక్ట్స్ మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గ్లచ్ ఉంది కదా, ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం. ఇది ఇది మనకి ఇలా ప్రెస్ చేస్తే అవ్వదు. ఇలా ఫుల్ ఇప్పుడు మనకి వీడియో ఫస్ట్ నుంచి కావాలంటే ఈ రెడ్ మార్క్ ఉంటుంది కదా, ఆ ఆ రెడ్ మార్క్ ఎక్కడైతే మీరు పెట్టింటారో అక్కడి నుంచి మాత్రమే మీరు ఏం చేసినా కూడా అక్కడి నుంచే వస్తుంది. మీకు రెడ్ మార్క్ ఫస్ట్ నుంచి ఉంటే వీడియో ఫస్ట్ నుంచి వస్తుంది, లేదా మధ్యలో నుంచి రెడ్ మార్క్ ఉందంటే ఈ ఇదంతా రాదు, ఇదంతా రాదు, ఈ ఈ రైట్ సైడ్ ఉన్నదంతా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను మధ్యలో నుంచి పెట్టి చూపిస్తాను. ఇలా లాంగ్ ప్రెస్ చేస్తే మనకి వీడియో అంతా ఇలా ఎఫెక్ట్స్ వస్తాయి. ఇక్కడ దాకా చాలా అనుకుంటే మీరు ఇక్కడ దాకా ఆపేసి రైట్ రైట్ క్లిక్ ఇచ్చేయండి. చూడండి, నేను ఇక్కడ నేను ఇదంతా రాలేదు, నేను రెడ్ మార్క్ ఎక్కడైతే పెట్టానో ఈ రోంత మాత్రమే వచ్చింది. చూపిస్తాను చూడండి ఈ వీడియోకి ఈ డిఫరెన్స్. ఇది చూడండి, నార్మల్గా రన్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఎఫెక్ట్ పెట్టినాను కాబట్టి ఎఫెక్ట్స్ అంతా ఇలా షేక్గా వస్తుంది. నేను షేక్గా పెట్టినాను కాబట్టి షేక్గా వస్తుంది. మనకి ఇది అవసరం లేదు లాంగ్ లెంత్ వీడియోస్కి. డిలీట్ చేసేద్దాం డిలీట్ చేసేద్దాం. మనకి ఎఫెక్ట్స్ అవన్నీ షార్ట్ వీడియోకి మనం ఏమన్నా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ వీడియోకి మనం యూజ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. షార్ట్స్కి మాత్రం బాగా యూజ్ అవుతుంది. ఈ ఇంతవరకు ఎడిటింగ్ అయితే ఇంతే అండి, మరి ఇంకా ఏం పెద్దగా ఏం ఉండదు దీంట్లో అయితే. ఇప్పుడు మీరు మీ వాయిస్ కాకుండా వేరే వాయిస్ ఇవ్వాలనుకున్నారనుకోండి, ఇక్కడ వాయిస్ చేంజర్ అనేది ఉంటుంది. ఇక్కడ యారో మార్క్ అటు ఇటు యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ ఈ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే మనకి ఒరిజినల్ అంటే మీరు మాట్లాడింది కనిపిస్తుంది, మెన్ అంటే అబ్బాయి మాట్లాడేది కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇక్కడ ఉమెన్, ఇక్కడ చైల్డ్, ఇక్కడ మాన్స్టర్, ఇక్కడ రోబోట్. మీకు ఏదైతే యూజ్ కావాలో అది అది చేసుకోండి. ఇప్పుడు నేను చిన్న పిల్లోడిది పెడతాను చూడండి. నా వాయిస్ కాకుండా మీరు వేరే వాయిస్తో చెప్పాలి అంటే మీ మీ వాయిస్ మాట్లాడతారు, కానీ మీరు మాత్రం ఇక్కడ చేంజ్ చేసుకుంటారు. నేను చిన్న పిల్లోడిది పెట్టినాను, చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి చూడండి, మీకు వీడియో స్పీడ్ ఉంది కాబట్టి వాయిస్ క్లారిటీ లేదు. మీరు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మీరు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మీరు మీ వాయిస్ కాకుండా వేరే వాయిస్ రావాలి అన్నప్పుడు ఇక్కడ వాయిస్ చేంజర్లో వాయిస్ చేంజ్ చేసుకోవచ్చు. మీకు ఏదైతే కావాలో ఆ వాయిస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇలా వాయిస్ చేంజ్ చేసుకొని మీకు ఏదైతే కావాలో అది ఇచ్చేసి రైట్ క్లిక్ ఇచ్చేస్తే చాలు. లేదు మాకు వీడియో మొత్తానికి కావాలనుకుంటే ఈ డబల్ క్లిక్ యూజ్ చేసి అప్లై టు ఆల్ కొట్టేస్తే మొత్తం అంతా మీకు చిన్నపిల్లల వాయిస్ కానీ మీరు ఏ వాయిస్ పెట్టింటే ఆ వాయిస్ అయితే వస్తుంది. అది ఇంకొకటి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా యానిమేషన్స్ ఉంటాయి కదా, యానిమేషన్స్ మీద క్లిక్ చేద్దాం. యానిమేషన్స్లో మీరు ఇప్పుడు షార్ట్స్ బాగా యూజ్ చేస్తున్నారంటే ఈ యానిమేషన్స్ బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఫొటోస్ ఎడిట్ చేస్తున్నాం అనుకోండి, మీకు ఫొటోస్ ఎడిట్ చేసి చూపిస్తాను చూడండి. ఇదంతా పక్కన పెట్టేస్తాను, నేను ఫొటోస్ అయితే ఎడిట్ చేసి చూపిస్తా. ఫొటోస్ ఎడిట్ చేయాలనుకుంటే ఈ వీడియో కాకుండా ఫొటోస్ మీద క్లిక్ చేసుకోండి. ఫొటోస్ మీద క్లిక్ చేసుకొని మీకు ఏదైతే ఫోటో కావాలో ఆ ఫొటోస్ అన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఈ ఫొటోస్ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen. ఇప్పుడు ఈ ఫొటోస్ అన్నీ వన్ టైప్ ఆఫ్ శారీస్, అంటే ఒకే మోడల్లో ఉన్న శారీస్ ఇవి. ఈ శారీస్ మీద ఈ ఫొటోస్ అన్ని సెలెక్ట్ చేసుకుని రైట్ క్లిక్ ఇచ్చేసినారనుకోండి, ఇప్పుడు మీరు ఈ రెడ్ ఈ మార్క్ మీద మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు యానిమేషన్స్ పెడదాము. ఇక్కడ క్లిక్ చేస్తే ఇవన్నీ యానిమేషన్స్ వస్తాయి మనకి. మీరు ఏదైతే కావాలో అది యూజ్ చేసుకోవచ్చు. నేను మనం మిక్స్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మిక్స్ చేస్తాం కదా వీడియోకి. షార్ట్స్కి అయితే మనము ఇలా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. చూడండి, ఇది పెడతాను నేను, ఇది పెడతాను చూడండి. ఇది చూడండి, ఇది ఇది నేను ఎడిట్ చేయలేదు, ఇది నేను ఎడిట్ చేశాను. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. చూడండి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇది ఏం పెట్టలేదు కాబట్టి జస్ట్ నార్మల్గా ఫోటో చేంజ్ అవుతుంది. అదే దీనికి కూడా పెట్టాలనుకుంటే మరి ఇక్కడ వైట్ దాని వైట్ మీద రెడ్ మార్క్ పెట్టి మీరు ఏదైతే కావాలో దీంట్లో ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అది అది మీకు అప్లై అవుతుంది. ఇది లవ్ షేప్ ఉంది, హార్ట్ షేప్ ఉంది కదా, ఇది పెట్టి చూపిస్తాను చూడండి. ఇది అయిపోయి అది ఒకటి అయిపోయిన తర్వాత ఇలా లవ్ షేప్ వస్తుంది. అట్లా మీరు ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఇది పెట్టి చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ పడుతున్నాయి కదా, ఈ ఫ్ల ఈ ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. రైట్ క్లిక్ ఇచ్చేస్తే చాలు. చూడండి ఇక్కడ హార్ట్ సింబల్ వస్తుంది, ఇక్కడ ఫ్లవర్స్ పడతాయి. అలా ఫ్లవర్స్ కాదు అవి ఇమోజీస్, ఇమోజీస్ పడతాయి. అలా మీరు ఎడిటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇవన్నీ మీకు షార్ట్స్కి అయితే యూజ్ అవుతుంది, లాంగ్ లెంత్ వీడియోస్కి ఏం అవసరం లేదు. లాంగ్ లెంత్ వీడియోస్కి నా నేను చేసేంత వరకు అయితే జస్ట్ స్ప్లిట్ చేస్తాను, వీడియోని మిక్స్ చేస్తాను, వాయిస్ ఓవర్ ఇస్తాను, అంతవరకే. యాంగిల్ నా నైన్ is to సిక్స్టీనా లేదా సిక్స్టీ సిక్స్టీన్ is to nine అనేది నేను వీడియోని బట్టి సెలెక్ట్ చేసుకుంటానండి. మీరు మీరు ఏదైతే వీడియో చేస్తున్నారో లాంగ్ లెంత్ వీడియోస్కి అయితే సిక్స్టీన్ is to nine పెట్టుకోండి. లేదు మేము షార్ట్స్కి ఎడిట్ చేస్తున్నాం అనుకుంటే నైన్ is to sixteen అయితే పెట్టుకోండి, నైన్ is sixteen అయితే పెట్టుకోండి. ఇంక అంతవరకే యూజ్ అవుతుంది మీకు. మ్యూజిక్ కావాలంటే మీరు మ్యూజిక్ చేసుకోవచ్చు. నేను అయితే ఎడిట్ ఇట్లే చేస్తానండి. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. నన్ను ఒక సిస్టర్ అడిగింది, మీరు ఎడిటింగ్ ఎలా చేస్తారో చూపించండి అనేసి. ఈ వీడియో తన కోసమే చేశాను. సిస్టర్ మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇలాగే చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు యూకట్లో. యూకట్ అనేది మంచి ఎడిటింగ్ యాపే, కానీ దీంట్లో కొంచెం డ్రాబ్యాక్ వచ్చేసి మ్యూజిక్కే. మ్యూజిక్ ఏది పెట్టినా కొంచెం కాపీరైట్ పడుతుంది. మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి యూస్ చేసుకుంటానంటే బెస్ట్ ఎడిటింగ్ యాప్ ఇది యూకట్, చాలా బాగుంటుంది. మీరు యూజ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు చేస్తా చేస్తా మీకు ప్రాక్టీస్ అయితే అయిపోతుంది.
మీకు ఈ వీడియో కొంచెమైనా హెల్ప్ఫుల్ అయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవ్వాలంటే మీరు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ద్వారా నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్ళి నాకు కొంచెం హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకొని కింద ఆల్ అనే నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. That's it for the video guys. See you all another video. Until then take care and bye bye.